అరే మొత్తం రాసుకో అది డిమార్ట్ సామాన్లు కాదే ఇంట్లో కావాల్సిన సామాన్లు ఏడు మంది అన్న తల్లికి ఒక పిల్ల తల్లి పంచంటే ఇలా ఉండాలి చెప్పు జిల్కరా ఎంత గింత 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 గంత అంటే ఎంత కావాలో అంత చెప్పు ఓ వేసుకో ఓషటాకేసుకో ఎన్ని గ్రాములు కావాలో అన్ని గ్రాములు చెప్పు ఓ యాభై కిలోలు వేసుకో నువ్వేమన్నా దుకాణం పెడుతున్నావే అవి కిలలు కాదు గ్రాములు అదే వేసుకో నెక్స్ట్ ఆవాలు ఎంత అవి అద్దపా వేసుకో అవి అద్దపా వేసుకో అద్దపా అంటే గింత గంత గింత వేసుకో గంత కాదు గింత వేసుకో మళ్ళీ పంచి గింతనే లే ఎన్ని గ్రాములు చెప్పు వంద గ్రాములు వేసుకో అట్లా చెప్పు తర్వాత టాయిలెట్ టాయిలెట్ పోయి రాపో కాదురా గది అది టాయిలెట్ కాదు అవుట్ ఇంకా ఒక గది ఒకటిక్ నువ్వెప్పటి నుంచి లిప్స్టిక్ వాషింగ్ మిషన్ లేచి లిప్టిక్ అది లిప్స్టిక్ కాదు లిక్విడ్ నీకు ఈ దాకానే చెప్పిన తింకా నేర్పకని నేనేం తింకా నేర్పులే నువ్వే నాకు తిక్కలు పోరడా పోరడా ఆడేవాడు ఒక్కా నేస్తున్న పౌడర్ అది పోరడా కాదు పౌడర్ నెక్స్ట్ అంట్ల సబ్బులు తీసుకురా ఒకటి ఏమో కుడక తీసుకురా కుడకనా కుడక అంటే అదే బాక్సులు ఉండదు అదే బాక్సులు ఉండదు అది కుడక కాదు డిష్ వాష్ బార్ అంటారు నెక్స్ట్ ఏంది ఒక కంపాట్ ఎండాకాలం అయిపోయిన తర్వాత కుండెందుకే ఇప్పుడు కుండ కాదురా బట్టేస్తే కమ్మటి వాసన గది గది అది కంఫర్ట్ కోదండ నీ సామాన్ కోదండ నేను రాయంపో లచ్చలు లచ్చలు వచ్చి చదివించినాం కదా నీకు సామాన్ రాయనికే శాతం అయితే లేదు beautiful